ప్రార్థనా రోగులు అంటే ఏంటి? ప్రార్థన చేయలేరు వీళ్ళు. కొంతమంది ప్రార్థన చేస్తున్నాం అనుకుంటూ అలవాటు ప్రార్థన చేస్తారు, కానీ హృదయ సమస్యను గురించి ప్రార్థన చేయరు. When you pray, your heart and your life shall be transformed. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ హృదయము, నీ తలంపులు మారిపోవాలి, రూపాంతరం చెందాలి. అప్పుడే నువ్వు నిజంగా ప్రార్థన చేస్తున్నావు, మనసు పెట్టి ప్రార్థన చేస్తున్నావు. చాలామంది భాషల్లో ప్రార్థన చేయాలని కోరుకుంటారు. మంచిదే, నువ్వు భాషల్లో ప్రార్థన చేయాలనుకునే ముందు తెలుగు భాషలో, నీకు వచ్చిన భాషలో ప్రార్థన చేయి, తెలిసిన భాషలో ప్రార్థన చేయి, మనసు పెట్టి ప్రార్థన చేయి, మైండ్ పెట్టి ప్రార్థన చేయి, బుద్ధిపూర్వకంగా ప్రార్థన చేయి, యథార్థంగా నీ స్థితిని తెలుసుకొని ప్రార్థన చేయి. ఒక్కసారి నీ క్రియలు నీ కళ్ళ ముందుకు రావాలి. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ క్రియలు, నీ ఆలోచనలు, నువ్వు జీవిస్తున్న జీవితము, నీ ప్రవర్తన, ఇవన్నీ కూడా నీ కళ్ళ ముందుకు రావాలి. ప్రియ సహోదర, ప్రియ సహోదరి, ఎప్పుడైతే నీ కళ్ళ ముందుకు వస్తాయో నీ ప్రార్థనలు నువ్వేం చేస్తావో తెలుసా? దేవుని దగ్గర ఒప్పుకోవడం మొదలు పెడతావు.